So hi guys, welcome to my YouTube channel.
పటానా
మీకు మొన్న అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేశా కదా 2000కే గొర్రె పిల్లలు అంటే కుర్రలు అనేసి. సో అవైతే ఇలా కొంటుపోవడం అయితే జరుగుతుంది గాయ్స్. సో కొంతమంది కాల్ చేశారు కదా, వాళ్ళకైతే సమాధానం కూడా చెప్పేసిన. మంచిర్యాల వాళ్ళైతే వచ్చి పట్టుకపోయారు అనేసి అయితే నేనైతే చెప్పిన. సో వీళ్ళే వాళ్ళనమాట. ఈ వీడియో మొన్న అప్లోడ్ చేసేటోళ్ళం కానీ కొద్దిగా ఈ వర్షాలు ముసురున్నది ఫ్రెండ్స్, మాకు ముసురున్న వల్లే లేట్ అయింది. సో ఈ కుర్రాలు అయితే పట్టుకుపోయారు అనేసి చెప్పేసినగా, అంటే కొన్ని గొర్రెలు ఉన్నాయి అందులో, అంటే కలిపి మేపుతున్నాం అన్నమాట.
ఓలే నేనా
కలిపి మేపంగా బండి ఇటు వచ్చేసింది మేపే సైడే. సో ఇళ్ళకెళ్ళే పట్టి పట్టి వేసినాం అన్నమాట బండ్ల.
పెట్టండి. ఏది
సో ఎలా ఉన్నాయి గాయ్స్ గొర్రెలు అయితే ఎలా ఉన్నాయి చూస్తున్నారు కదా మీ ముంగటనే.
అరే దునకరాదా దునకరాదా.
కుర్రాలు కూడా ఉన్నాయి. అయితే కుర్రాలు అయితే అచ్చం కుర్రాలు అయితే పట్టుకొని పోతున్నారు వాళ్ళు. గొర్రెలు అయితే మాయే, ఈ గొర్రెలు అయితే పట్టుకపోరు అనమాట. ఈ కలర్ పెట్టిన కనబడుతున్నాయా, కొన్ని కలర్ పెట్టినాం, ఆ కలర్ పెట్టినవి మాత్రమే పట్టుకపోతుర్రు. అంటే వాళ్ళు ఎంతవరకు మొదలు పొద్దుగాల వచ్చేసిర్రు, వచ్చిన వాళ్ళే కలర్ పెట్టడం అయితే జరిగింది. మీకు కూడా ఇలాంటి కుర్రలు అయితే కావాలా? సో ఇంకా మరి ఎందుకు లేట్ చేస్తున్నారు? ఇక్కడ నా నంబర్ ఇస్తున్నాను, ఆ నంబర్ని కాల్ చేయండి, కాంటాక్ట్లో ఉండండి.
ఇదేనే అడిగి
నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఉంచండి. మీకు ఇలాంటి అంటే మంచిగా తక్కువ ధరలు అయితే పిల్లలు కానీ గొర్రెలు కానీ దొరుకుతాయి.
ఇది తింటాను కుర్ర.
సో ఇది ఇలా వీడియో వచ్చేసి అయితే ఇది ఫ్రెండ్స్.
ఇది అక్క పిల్ల అన్నీ దరదరలే
చూడండి గొర్రెలను అయితే చూడండి ఎలా ఉన్నాయి ఏం కథ అనేసి అయితే మీకైతే తెలుస్తుంది. ఇప్పుడు మా వాళ్ళ ముచ్చట్లు అయితే ఇందాం, ఏమంటారు ఏం కథను, ఓకేనా?
మీదేంది
మేక.
అన్నా?
నాలుగు ఉంటాయి. నాలుగు అంటే ఒక టమాటా ఉంచుతున్నా. మొత్తం నాలుగు ఉంటే నేను ఫోన్ చేసి చెప్తా.
అట్లా కాదన్న, మాకు లెక్కనే దొరకాలి. పొద్దుగా దించినాయని,
నీకు 31 ఉన్నాయి. నీకు 31 ఎత్తుకుపోతున్నాడు, అర్థమైందా?
పొద్దుగా దించినాయన్ని
30 నీ అక్కడ ఇక్కడ నీ అక్కడ లెక్క పెట్టలే కానీ నీ వాడు లెక్క 34 కానీ 35 ఉంటాయి.
మొత్తం ఎన్ని వచ్చినాయి? నాకు లెక్క 34 వచ్చినాయి. 34. ఇప్పుడు ఎన్ని ఉంచుకుంటాను? నీ చెప్పుడు కంగాల చెప్పుడు కాదు. ఇప్పుడు ఎన్ని వేసుకొచ్చినా మేము పొద్దుగాల ఆ లెక్క మాకు.
నేను లెక్క పెట్టలేదే, గెలుపు వచ్చింది మా దగ్గర వచ్చింది. ఇప్పుడు నాలుగు ఉంటున్నాయి నీకు అర్థమైందా?
నేను అద్దంటలే నన్ను 10 ఉంచుకోవాలి, నేను అద్దంటలేను. ఇప్పుడు మేము పొద్దుగాల నీకు వేసుకొచ్చి దించిన ఎన్ని మాకు ఆ లెక్కే లేదా?
నేను లెక్క పెట్టలేదే, బాబానే లెక్క పెట్టుకున్నాడు.
ఆ లెక్కే లేదా? ఇప్పుడు మాకు 35 అంటే ఇప్పుడు నువ్వు 3 ఉంచుకోవాలంటే అలా 31 వాడు.
35 ఉన్నాయి ఈడ సీప, అర్థమైందా?
ఇవి
మొత్తం ఈ నాలుగు ఉన్నాయి ఈడ కనబడతారు. అవి ఒకటి, ఇదో రెండు, ఇదో మూడు.
ఒకటి, రెండు, 4. ఓకే, అట్లా చెప్తే అయిపోతుంది నాకు గంటి. అరే మళ్ళీ పొద్దున వచ్చి ఎన్ని అడిగితే నేను ఏం చెప్పాలి? నన్ను తెగుతాడు మళ్ళీ.
ఆ 34
పీక్ అయిపో, ఆయనకే తెగులు పడుతుంది, నాదేం పోతాను.
బయటికి.